అటు Andhara Pradesh లో ఇటు తెలంగాణలో అట్లనే ఈ రెండు రాష్ట్రాల మీది బాదుకు కూడా వానలు దంచి దంచి కొడుతుంటే వరదలు కూడా అట్లట్లనే పెరుగుకుంటా పెరుగుకుంటా పోతున్నాయి. ఇక Srisailam ప్రాజెక్టు కాడ కూడా నీళ్లు బాగానే వచ్చినాయి. ఎట్టెట్లా నీళ్లు పెరుగుతుంటే గేట్లు కూడా అట్టట్లా లాబట్టి అవిటి మొత్తం కింది బాదుకి ఇడిచిపెడుతుర్రు. ఎన్ని నీళ్లు వచ్చినాయి, ఎట్లా పోతున్నాయి, ఏం కథ అన్ని చూద్దాం పండ్రి. చూసిండ్రా, పాల సముద్రంలో నుంచి పాలు మొత్తము దారలు దారలుగా దుంకుతున్నట్టే తెల్లగా అనిపిస్తలేదు. ఏం నీళ్లు ఏం నీళ్లు, 9 గేట్లు లావట్టిండ్రంటే ఎన్ని నీళ్లు వస్తున్నాయో అర్థం చేసుకోర్రి. ఇంకా కొన్ని వదుల దాకా వానలు ఉన్నాయి కాబట్టి ఇట్లనే నీళ్ళని ఇడిచిపెడతామని నీళ్ల శాఖ అధికారులు చెప్తుర్రు. ఇట్లా ఈ ఒక Srisailam ప్రాజెక్టే కాదు, అటు Andhara Pradesh లో ఇటు తెలంగాణలో ఉన్న అన్ని ప్రాజెక్టుల పరిస్థితి ఇట్లనే ఉన్నది. నీళ్లు ఎట్టెట్లా ఎక్కువ వస్తుంటే అట్లట్లనే గేట్లు లావట్టుకుంటా కింది బాధకి ఇడిచిపెడుతుర్రు. మరి ఇవన్నీ ఎటు పోతాయి? చిన్న చిన్న డ్యాంలకు పంపిస్తారా అంటే అవి కూడా నిండుతుండే వరకల్లా సీదా సముద్రంలోకే పోతాయి అంటుర్రు. ఎండాకాలంలోనేమో నీళ్లకు తన్లాట ఉంటదా. ఇప్పుడేమో ఇట్లా కావలసిన దానికంటే ఎక్కువనే నీళ్లు నిండుతుండే వరకల్లా ఉత్తగా సముద్రం పాలు కాబట్టి సాలినన్ని నీళ్ల కోసం ప్రాజెక్టులు కట్టుకుంటా పోతే బాగుండు గాని అంత మంచి ఆలోచన ప్రభుత్వంను నడిపిస్తున్న అధికారులకు లీడర్లకు ఉండాలనా? వెనకటి కాలంలో మాత్రము రాజులు మొగులు మీదకేలి పడ్డ ఏ ఒక్క నీళ్ల బొట్టును కూడా వేస్ట్ చేయకుండా చెరువులు కుంటలు తవ్వించి ప్రజలకు వ్యవసాయంకు వాడుకునేటట్టు సవలతులు చేసేటోళ్ళట. గాని ఇప్పుడు పాలకులు మాత్రం ఉన్న కుంటలనే గూడిపేసి చెరువులను చెరబట్టినాక ఇంకా నీళ్లు ఏడ నిల్వ ఉంటాయి అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.